హలో, నమస్తే. Welcome to our YouTube channel SSV stories. ఈరోజు మనం చెప్పుకోబోతున్న కథ పల్లెటూరి అమ్మాయి పట్నం అబ్బాయి పార్ట్ 73. ఓకే, ఇక ఏమాత్రం ఆలస్యం చేయకుండా కథలోకి వెళ్ళిపోదాం. తరువాత నువ్వు మీ ఆయన మీకు నచ్చినంతసేపు ఒకరిని ఒకరు చూసుకుంటూ ఉందురు కానీ అని నవ్వులాటగా అంటారు. వాళ్ళందరి అల్లరి మాటలకి హారికాకి ఒకవైపు సిగ్గు ముంచుకుని రావడంతో ఆమె బుగ్గలు సిగ్గుతో ఎర్రమందరాలే అవుతాయి. కానీ అవన్నీ చూసే అదృష్టం విహాన్కి లేదో ఏమో గాని అతను మాత్రం హారిక వైపు అస్సలు చూడలేదు. కానీ అతని శరీరంలో కలుగుతున్న కొత్త ఫీలింగ్స్ని అంచనా వేసే పనిలో పడ్డాడు. ఒక్క క్షణం ఏమైంది నాకు, ఎందుకు ఇలా డిఫరెంట్గా అనిపిస్తుంది, ఈ ఫీలింగ్కి పేరేంటి అని 2 క్షణాల పాటు ఆలోచించి మూడో క్షణంలో హారిక అంటే అతనికి హేట్ ఫీలింగ్ ఉంది కనుక ఆమె చిరు స్పర్శ కూడా తట్టుకోలేక తనకి అలాంటి ఫీలింగ్ కలిగిందని, అది ఇష్టం ప్రేమతో కలిగిన ఫీలింగ్ కాదని, అయిష్టత వల్ల కలిగిన చిరాకు రిలేటెడ్ ఫీలింగ్ అని తన మనసుకు తనే సర్ది చెప్పుకుంటాడు. అతను అలా ఆలోచనల్లో ఉండగానే చిన్నగా వణుకుతున్న చేతులతో స్వీట్ తీసుకుని ప్రియాతి ప్రియమైన భర్త నోటి దగ్గర పెడుతుంది హారిక. ఆమె చేతి వేళ్ళ స్పర్శ అతని పెదవులకి చిన్నగా తగలడంతో ఒళ్ళంతా పులకరించగా అది కూడా ఏం ఫీలింగ్నో అర్థం చేసుకోకుండా ఎలాంటి భావం లేకుండా నోరు తెరిచి ఆ స్వీట్ని అందుకుంటాడు విహాన్. ఈసారి విహాన్ సుతి మెత్తని పెదవుల స్పర్శ ఆమె చేతి వేళ్ళకి తగలడంతో ఆమె తనువంతా వణుకుతుంది మెల్లిగా. వెంటనే తన చేతిని తీసేసి, బాబోయ్ ఏంటి నాకు ఏదోలా ఉంది, ఎప్పుడూ లేనిది ఈ కొత్త భావన ఏంటి, బావకి కాస్త దగ్గరగా జరిగినా, బావ స్పర్శ నాకు తగిలినా, బావని నేను ముట్టుకున్నా ఎందుకు ఒళ్ళంతా ఒక రకంగా మారిపోతుంది, ఇలా కేవలం నాకు మాత్రమే అనిపిస్తుందా, బావకి కూడా ఇలానే అనిపిస్తుందా, అయినా బావ పెదవులు ఏంటి ఇంత మెత్తగా ఉన్నాయి, అమ్మాయి పెదవులు కూడా ఇంత ఎర్రగా సున్నితంగా ఉండవేమో, బావ అంత సుకుమారంగా పెరగడం వలన ఏమో బావ శరీరంతో పాటు పెదవులు కూడా సుతిమెత్తగా మృదువుగా అంతకంటే అందంగా ఉన్నాయి అని తనలో తాను అనుకుంటూ ఉంటుంది. అలా పెద్దవాళ్ళ ప్రోత్సాహంతో ఇద్దరూ 4 ముద్దలు భోజనం కూడా ఒకరికి ఒకరు తినిపించుకుంటారు. హారిక విహాన్కి తినిపిస్తున్నంతసేపు అతని అందమైన రూపాన్నే చూస్తూ ఆ రూపాన్ని ఆమె కళ్ళల్లో గుండెల్లో భద్రంగా దాచుకుంటూ, నేను ఎంత గొప్ప అదృష్టం చేసుకున్నానో, రాజకుమారుడు లాంటి భర్తని పొందుతున్నాను అని ఎంతో సంతోషంగా ఫీల్ అవుతుంది.
విహాన్ మాత్రం ఎప్పుడెప్పుడు ఆ ఘట్టం పూర్తయిపోతుందా, అక్కడ నుండి పారిపోదామా అని కంగారుతో కూడిన విసుగుతో తినిపిస్తుంటాడు. ఎలాగోలా భోజనాలు తినిపించుకునే కార్యక్రమం కూడా నిర్విఘ్నంగా పూర్తి చేస్తారు. ఇక్కడ వీళ్ళ భోజనాలు పూర్తయ్యేలోపు బయట ఊర్లో వాళ్ళందరితో పాటు మగపెళ్లి వాళ్ళ తరపున అందరి భోజనాలు కూడా పూర్తవుతాయి. సరళ సత్యం గారు దగ్గరుండి అందరికీ రిటర్న్ గిఫ్ట్స్ కూడా ఇచ్చి పంపుతారు. ఇక్కడ బుజ్జి హారిక విహాన్ని సపోర్ట్ చేస్తున్నట్టే చేస్తూ ఇద్దరిని తన అల్లరి మాటలతో ఆట పట్టిస్తూ ఉంటుంది. విహాన్కి ఎందుకో తెలియదు, బుజ్జి మాటలకి ఎలాంటి కోపం చిరాకు రావడం లేదు. బేసిక్గా తన మీద ఆర్ తన గురించి ఎవరైనా అలా కౌంటర్స్ వేస్తుంటే విహాన్కి అసలు నచ్చదు. వాళ్ళు ఎవరైనా సరే విహాన్ వాళ్ళకి తగిన బుద్ధి చెప్పేవాడు. బట్ ఇప్పుడు బుజ్జి ఎంతగా ఆట పట్టిస్తున్నా అల్లరి చేస్తున్నా ఆమె మీద ఏంటి కోపం రాకపోగా ఆమె మాటల్ని ఎంజాయ్ చేస్తున్నాడు అతనికే తెలియకుండా. ఆ కార్యక్రమం పూర్తయిన తరువాత పంతులు గారు అక్కడికి వచ్చి, అమ్మా జానకి, వర్జ్యం రాకముందే అమ్మాయిని తీసుకుని ఇక్కడ నుండి బయలుదేరితే మంచిది. పెళ్ళయ్యాక మొదటిగా పెళ్లి కూతురు పెళ్లి కొడుకు మీ ఇంట్లోనే గృహప్రవేశం చేయాలి కనుక సత్యం ఇంట్లోకి తీసుకువెళ్లకుండా సరాసరి మండపం నుండే అమ్మాయిని తీసుకుని మీ ఇంటికి బయలుదేరండి. మరో 20 నిమిషాల్లో వర్జం వస్తుంది. ఈలోపు అప్పగింతల కార్యక్రమం పూర్తి చేసుకుని ఇక్కడ నుండి బయలుదేరండి. ఇక నేను వెళ్ళొస్తా, శుభం భూయాత్ అంటారు. పంతులు గారు చెప్పిన మాటలు విన్న పెద్దవాళ్ళు బరువెక్కుతున్న గుండెలతో అప్పగింతల ఏర్పాట్ల కోసం వెళ్ళగా హారిక కళ్ళల్లో నీళ్లు సుడులు తిరుగుతాయి. అప్పటి వరకు విహాన్ ఆలోచనలతో అతని చిరుస్పర్శతో తనువు మనసు సంతోషంతో పులకరిస్తుంది. కానీ ఈ క్షణం తాను తన కన్నవాళ్ళని, పుట్టి పెరిగిన ఊరిని, తను ఉన్న ఇంటిని అన్నిటినీ వదిలేసి వెళ్ళిపోవాలి అన్న ఆలోచన రాగానే ఆమె మనసంతా బాధగా మూలిగింది. ఇప్పుడు నేను అమ్మా నాన్నని విడిచి వెళ్ళిపోవాలా? నేను లేకుండా అమ్మా నాన్నలు ఉండగలరా? అమ్మా నాన్నలు లేకుండా నేను ఒకరోజు అయినా ఉండగలనా? అసలు ఎందుకు నేను అందరినీ విడిచి వెళ్ళిపోవాలి అని తనలో తను మదనపడుతూ బాధగా మారిపోతుంది. పంతులు గారు చెప్పిన మాటలు విన్న విహాన్కి ఆ అప్పగింతలు, వర్జ్యం అలాంటి వర్డ్స్కి మీనింగ్ ఏంటో కూడా అర్థం కాలేదు. కానీ అదేదో పూర్తి చేసేస్తే వాళ్ళంతా ఇక్కడ నుండి వెళ్ళిపోవచ్చు అన్నది మాత్రం చాలా బాగా అర్థం అవడమే కాదు, ఆ మాటలు విహాన్కి చాలా నచ్చేస్తాయి. ఓ పంతులు, నువ్వు నేను ఇక్కడికి వచ్చినప్పటి నుండి ఇప్పటి వరకు ఏదైనా ఒక మంచి మాట మాట్లాడావు అంటే అది ఇదేనేమో. ఎప్పుడు చూడు ఆ అమ్మాయిని హైలైట్ చేసేటట్టు తనని పొగుడుతూ మాట్లాడనే సరిపోయింది. నీ నోట్లో నుండి నాకు అనుకూలంగా నచ్చే విధంగా వచ్చిన మాట ఏదైనా ఉంది అంటే అది ఇదే.
ఈ మాట చెప్పినందుకు అయినా నేను నీకు సంభావన గట్టిగా ఇప్పించాలి అని మనసులో అనుకుంటూ ఉండగానే సత్యంగారు డబ్బులు, పప్పు ధాన్యాలు, బట్టలు అన్నీ ఉన్న తాంబూల పళ్ళాన్ని విహాన్ హారిక చేతుల్లో ఉంచి పంతులు గారికి ఇచ్చి ఆయన ఆశీర్వాదం తీసుకోమని చెప్తారు. ఆయన చెప్పిన వెంటనే ఇంకేమీ మాట్లాడకుండా హారిక విహాన్ ఇద్దరూ వాటిని పంతులు గారికి అందించి కిందకి వంగి ఆయన కాళ్ళకి నమస్కారం చేస్తారు. ప్లేట్లో ఉన్న అక్షింతలు తీసుకుని కొత్త దంపతులు తెచ్చిన చల్లుతూ శీఘ్రమేవ సుపుత్ర ప్రాప్తిరస్తు, నిండు నూరేళ్లు పిల్లా పాపలతో చల్లగా జీవించండి అని నవ్వుతూ ఆశీర్వదిస్తారు. ఆయన ఆశీర్వాదానికి హారిక పెదవుల మీద నవ్వు వచ్చి చేరగా విహాన్కి మాత్రం చిరాకు వస్తుంది. ఈ పెళ్ళే నాన్సెన్స్ అనుకుంటుంటే వెంటనే పిల్లలు అంట. ఈ పంతులుని ఇప్పుడే మెచ్చుకున్నానో లేదో అంతలోనే తిట్టుకునేలా చేస్తున్నాడు ఇడియట్ అనుకుంటాడు మనసులోనే అతన్ని తిట్టుకుంటూ. ఆ తరువాత పెద్దవాళ్ళ అందరి దగ్గర కూడా ఆశీర్వాదాలు తీసుకుంటారు కొత్త దంపతులు. అందరూ వాళ్ళిద్దరి జంట కలకాలం సుఖ సంతోషాలతో వర్ధిల్లాలి అని మనస్ఫూర్తిగా ఆశీర్వదిస్తారు. అందరి ఆశీర్వాదాలు అయిపోయిన తరువాత మండపం దగ్గరే సత్యం సరళగారులు ఇద్దరూ హారిక చేతిని నీటిలో పాలల్లో ముంచి జానకి రఘురాం గార్ల చేతిలో పెడుతూ, హారిక గురించి మీకు కొత్తగా చెప్పాల్సింది ఏమీ లేదు. తన గురించి ప్రతి చిన్న విషయమూ మీకు తెలుసు. మా ఇంటి బంగారాన్ని ఇప్పుడు మీ ఇంటికి పంపిస్తున్నాము. తను తెలియక ఏదైనా పొరపాటు చేస్తే కన్న వాళ్ళల్లా మీ కడుపులో దాచుకుని తనకి మంచి చెడు అన్నీ చెప్తూ తనని సంతోషంగా ఉండేలా చూసుకుంటారని ఆశిస్తున్నాము అని కళ్ళ నిండా నీళ్లతో చెప్తారు. ఆ దంపతుల బాధ అక్కడ ఉన్న వాళ్ళందరికీ కూడా బాధగానే ఉంది. కానీ ఆడపిల్ల తల్లిదండ్రులకి అవన్నీ తప్పవు అని మౌనంగా కన్నీరు కారుస్తుంటారు. జానకి రఘురాం గారు ఇద్దరూ చిన్నగా నవ్వుతూ, మా ఇంటి మహాలక్ష్మిని మేము ఎలాంటి లోటు లేకుండా చూసుకున్నాము. మా బంగారం గురించి మీరు ఎలాంటి కంగారు పడాల్సిన అవసరం లేదు. హారికాని మా ఇంటి కోడలిగా కాదు, మా సొంత కూతురులా చూసుకుంటాము అని నమ్మకంగా చెప్తారు. ఆ విషయం వాళ్ళు చెప్పకపోయినా వాళ్ళకి తెలుసు. అన్నీ తెలిసినా ఆ టైంలో ఏదేదో చెప్పాలన్న ఆశతో చెప్తున్నారు సరళా సత్యం గారు అంతే. అత్త మావయ్యకి అప్పగించిన తరువాత కూతురి చేతిని అల్లుడి చేతుల్లో ఉంచి, విహాన్ బాబు, మా కూతురు చాలా అమాయకురాలు, లోకజ్ఞానం పెద్దగా తెలియని అమ్మాయి. ఎప్పుడూ మమ్మల్ని, మా ఇంటిని, ఊరిని విడిచి ఎక్కడికి వెళ్ళింది లేదు. అందుకే తనకి ఎక్కడ ఎలా ఉండాలో కూడా సరిగా తెలియకపోవచ్చు.
కనుక రేపటి రోజు పట్నంలో తనకి ఎలా ఉండాలో తెలియక ఏదైనా తప్పు చేస్తే పెద్ద మనసుతో తనను మన్నించి తనకి అర్థమయ్యేలా చెప్పి మా బిడ్డని బాధ పెట్టకుండా ఎప్పుడూ సంతోషంగా ఉండేలా చూసుకోండి. మాకు తెలుసు ఇప్పటి నుండి తను మా ఇంట బిడ్డ కాదని, మీ ఇంటి అమ్మాయి అని, నీ భార్య అని మీరు అదే హక్కుతో తనని గౌరవించాలని కోరుకుంటున్నాం అని చెప్తారు కన్నీళ్లు జారవిడుస్తూ. తల్లిదండ్రుల మాటలు వింటున్న హారికకి మనసంతా భారంగా మారిపోయింది. కళ్ళు నీళ్లతో నిండిపోయాయి. అప్పుడే తనకి తన కన్న వాళ్ళకి మధ్య అంత దూరం వచ్చేసిందా అని మౌనంగా రోదిస్తుంటుంది. హారిక పెళ్ళి అప్పగింతల కార్యక్రమం కూడా పూర్తయిపోతుంది. నెక్స్ట్ హారిక అత్తవారింటికి వెళ్ళిన తరువాత ఏం జరుగుతుందో చూద్దాం. మనకు మన స్టోరీస్ నచ్చుతున్నట్టయితే please like, share, comment and subscribe.